హాయ్ అండి, welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మీకోసం ఒక మంచి టిప్ చెప్తానండి. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి మంచి టిప్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి తేలిగ్గా. ఎక్కడికో వెళ్ళి అన్నీ కొనుక్కో రావాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉండే పోపు డబ్బాలలో ఉండే వస్తువులే ఇవన్నీ. జీలకర్ర, వాము, మెంతులు, సోంపు ఇవన్నీ మన పోపు డబ్బాలలో ఉండేవే. వీటిని మిక్సీ జార్లో వేసి మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ప్రతిదానికి మెడిసిన్స్, ట్యాబ్లెట్స్ ఇవన్నీ, ఆయింట్మెంట్స్ ఇవన్నీ వాడకుండా మనం ఇంట్లో కొంచెం తేలికపాటి ఇలాంటివి చేసుకొని పాటిస్తే బాగుంటుందండి. ఇలా మెత్తగా చేసుకున్న పౌడర్ని మంచిగా ఒక గాజు బౌల్లో స్టోర్ చేసుకోవాలండి. గాజు బౌల్లో స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకున్న పౌడర్ని డైలీ పడుకునే ముందు భోజనం తర్వాత ఒక అరగంట ముందండి, భోజనం చేశాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లైట్గా వాటర్ వేడి చేయాలండి గోరువెచ్చగా. ఆ గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని గోరువెచ్చని నీళ్ళలో బాగా కలపాలండి. పౌడర్ బాగా కలిసేలా అలా బాగా కలపాలి.
కలిపేసి
కలుపుకొని పడుకునే ముందు ఒక అరగంట ముందు తాగాలండి.
మూత పెట్టు, మూత పెట్టు.
తాగితే నడుముల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు.
పోతాయండి.